లక్షలాది మంది ప్రజలతో సాగుతున్న వైనం మనం చూసాం. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అండ్ కో తట్టుకోలేక కడుపు మంటతో జగనన్న మీద దాడి చేయించాలి, జగనన్న మీద దాడి చేస్తే ఏదో ఒక విధంగా బస్సు యాత్ర ఆగిపోద్ది అని ఒక కుట్రతో ఇటువంటి దురాఘాతానికి పాల్పడిన ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా అతనికి వెన్నతో పెట్టిన విద్య ఇటువంటి కార్యక్రమాలు చేయటం, ఆ రోజున పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా పాదయాత్ర చేస్తున్నప్పుడు జగనన్న మీద దాడి చేయించిన పరిస్థితులు మనం చూసాం. ఈరోజు ఈ విధంగా రాళ్లతో కొట్టించిన దాడులు చూసాం. ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. చంద్రబాబు నాయుడు నిజస్వరూపం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర ప్రజలకే కాదు, మరీ ముఖ్యంగా కుప్పం ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నాం, కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించండి, చంద్రబాబు నాయుడు పీడ ఈ రాష్ట్రానికి విరగడవుతుంది. ఈ రోజున ఇంత దుర్మార్గుడు పద్నాలుగు సంవత్సరాల కాలం చేయలేని చేతగాని పనులని ఐదు సంవత్సరాల కాలంలోనే ప్రజల గుండెలకు చేర్చి, ప్రజల గడపలకు చేర్చి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా జగనన్న పరిపాలన ఉంటే ఈ రోజున అరాచకాలు చేయాలా, అక్రమాలు సృష్టించాలా, ఒక వ్యక్తి మీద నిందలు వేయాలా, ఒక వ్యక్తిని టార్గెట్గా ఎల్లో మీడియాను వాడాలా? చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టే రోజు అతి తొందరలోనే ఉంది. మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, పోలింగ్ స్టేషన్ ఎప్పుడు తీస్తారా? ప్రజలందరూ కూడా ఒకటే ఆతృత, జగనన్న మమ్మల్ని నిలబెట్టాడు, జగనన్న మా కుటుంబాన్ని నిలబెట్టాడు, జగనన్న మా పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు. అవ్వాతాతలైతే జగనన్న మాకు మా బిడ్డ ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు మా పెన్షన్ మా చేతిలో పెడతా ఉన్నాడు. అసలు అక్క చెల్లెమ్మలు, రైతు రైతులు అన్నలు ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి వర్గం కూడా జగనన్న జగనన్న జగనన్న. ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే ప్రతి కుటుంబం ఈరోజు నిన్న అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటే సంతోషంగా జగనన్న జిందాబాద్, మాకు గూడునిచ్చాడు, మాకు నీడనిచ్చాడని చెప్పి చెప్తున్న పరిస్థితులు. ఇంతమంది ఐదు కోట్ల మంది ఈరోజు ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఉవ్వెత్తున జగనన్న మీద దాడి జరిగితే రాష్ట్రం మొత్తం కూడా అక్క చెల్లెమ్మలు ఈ రోజునైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు, అన్ని చోట్ల ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. గుళ్ళు అయితే దేవుణ్ణి వేడుకుంటా ఉన్నారు, మసీదుల్లో అల్లాని వేడుకుంటా ఉన్నారు. జగన్ ఉండాలి, జగన్ కావాలి, మాకు జగనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి ఈరోజు అందరూ కూడా ముక్త కంఠంతో జగనన్న మీద జరిగిన దాడిని ఖండిస్తూ ప్రార్థనలు పెట్టారు. ఇవన్నీ కూడా నిండు నూరేళ్లు జగనన్న కలకాలం ఉంటాడు. దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల దీవెనలు ఉన్నాయి. మెండుగా మరలా బ్రహ్మాండమైన మెజార్టీతో, భారీ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తూ, ఇటువంటి దుశ్చర్యల్ని, ఇటువంటి వాటిని ప్రోత్సహించే నారా చంద్రబాబు నాయుడు దుర్మార్గుల్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తరిమి కొట్టాలా. ఆఖరికి కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడిని ఓడించమని చెప్పేసి కుప్పం ప్రజలకి పిలుపునిస్తూ, ఈరోజు జగనన్న నేతృత్వంలో ఆయన తొందరగా కోలుకొని మరలా బస్సు యాత్ర చేపట్టాలని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాను.